పెళ్ళైన ప్రతి జంట తమకు సంతానం కావాలని కోరుకుంటారు. ఇక మహిళ అయితే అమ్మతనమే కదా ఈ జన్మకు కావాల్సిందని మురిసిపోతుంది. అమ్మ అన్న పిలుపు కమ్మగా అనిపిస్తుంది. నాన్న అంటుంటే ఆ ఆనందమే వేరు. పిల్లల బుజ్జి బుజ్జి అడుగులు ఎంతో సంతోషాన్నిస్తాయి. వచ్చి రాని మాటలు, తప్పటడుగులు కోట్ల నవ్వులను, సంతోషాలను తీసుకొస్తాయి. పిల్లలకు జ్వరం వచ్చినా కష్టం వచ్చినా అమ్మ గుండె ఆగిపోతుంది. నాన్న మనసు కల్లోలమవుతుంది. ఎంత కష్టమైనా సరే తమ బిడ్డను బాగు చేయించుకుంటారు. అందుకు నిద్రలేని రాత్రులు గడుపుతారు. ఆస్తులు కరుగుతున్నా సరే తమ పిల్లల ఆరోగ్యం బాగుంటే చాలనుకుంటారు. ఎందుకంటే ఆస్తులు ఇవ్వకపోయినా మంచి ఆరోగ్యం ఇస్తే వాళ్లే సంతోషంగా బ్రతుకుతారు. వారి జన్మకు కారణం మేము, వారిని ఈ లోకంలోకి తీసుకొచ్చాం, ఆ బాధ్యత కూడా మాదేనని కొండంత కష్టాన్ని కూడా పిల్లల కోసం నవ్వుతూ మోస్తాడు నాన్న. అలుపెరగని సేవతో బిడ్డలకు సేవ చేసి గారాలు పట్టిస్తుంది అమ్మ. అలా కాలం గడిచిపోతుంది. వారికి మంచి చదువు, జీవితం ఇచ్చిన తర్వాత ఒకింటి వాడైతే భార్య తోడుగా ఉంటుందని పెళ్లి చేసి వాళ్ళు పిల్లాపాపలతో సంతోషంగా ఉంటే చూసి మురిసిపోతారు. సమాజంలో తన కుటుంబం నిలబడింది, తన పిల్లలు కూడా హాయిగా బ్రతుకుతున్నారనుకుంటారు. కానీ ప్రతి మనిషికి వృద్ధాప్యం ఓ శాపం. కానీ ఆ శాపాన్ని కూడా తీయగా సంతోషంగా మార్చాల్సింది ఎవరు? పిల్లలే. తల్లిదండ్రులకు కష్టకాలం వచ్చేది వృద్ధాప్యంలోనే. చిన్నప్పుడు పడిపోతున్న కొడుకును చూసి పరుగున వచ్చి నాన్న చేయి పట్టుకుంటాడు. చివరకు జీవితంలో సెటిల్ అయ్యే వరకు ఆ చేయిని వదలడు. కానీ నాన్నకు వయసు రాగానే పడిపోతాడు. అమ్మేమో నడవలేదు, కదల్లేదు. అప్పుడు చూడాల్సిన బాధ్యత ఎవరిది? కొడుకుది, కూతురుదే. కానీ ఆ కొడుకు ఆ కూతురు తమ కన్నవారికి కష్టాలొస్తే ఆస్తులు మొత్తం తీసుకుని కడ జీవితంలో కడసాయం చేసుకుంటే ఆ తల్లి ఆ తండ్రి జీవితం దుర్భరమే. కానీ దీనికి పాపాత్ములు ఎవరంటే ఆదుకోవాల్సిన పిల్లలే. తమకు వయసు మీద పడ్డదని మేమెప్పుడు వృద్ధులమే కామన్నట్లుగా కళ్ళు మూసుకుని ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి పిల్లలు ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. సరిగ్గా తెలంగాణలోని పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం పైడి చింతలపల్లి గ్రామానికి చెందిన గడ్డం బాపురెడ్డికి ఇలాంటి కష్టమే ఎదురైంది. ఇతను తన పిల్లలు స్వామిరెడ్డి, లతను బంగారంగా పెంచుకున్నారు. వారి బాగే తన సంతోషం, వారి జీవితమే తనకు కావాలనుకున్నారు. గొప్పగా పెంచి పెద్దవాళ్లను చేశారు. సమాజంలో తన పిల్లలను నిలబెట్టారాయన. తన కొడుకు బాగుంటే చాలు, నాకు ముసలితనంలో ఆస్తులెందుకు, బుక్కెడు బువ్వ చాలని అందరి మాదిరిగానే అనుకున్నాడు ఆ తండ్రి బాపురెడ్డి. తనకున్న ఆరెకరాల ఐదు గుంటల భూమిని కొడుకు స్వామిరెడ్డి పేరు మీద గిఫ్ట్ డీడ్ చేశారాయన. ఉన్నదంతా కొడుకుకు రాసిచ్చేశాడు. ఆ కొడుకేమో తండ్రి తనకిచ్చిన కోటి పైన విలువ చేస్తే ఆస్తిని హాయిగా తీసుకున్నాడు. భార్య పిల్లలతో సంతోషంగా ఉన్నాడు. కానీ నాన్న, నేను నీకున్నాను, నిన్ను గొప్పగా చూసుకుంటాను, నాకు ముళ్ళు గుచ్చుకుంటే విలవలలాడిపోయావు, నీ కంట కన్నీరు రాణిస్తానా అని చెప్పుకొచ్చాడు. కానీ ఎప్పుడైతే ఆస్తి పత్రాలు చేతికొచ్చాయో ఆ మాటలన్నీ కూడా చిలక పలుకులనని తేలిపోయింది. చేతిలో రూపాయి లేదు.
ఉన్న ఆస్తేమో కొడుకు తీసుకున్నాడు. కడుపు మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. బయటకు చెప్పుకుంటే తన కొడుకును తిడతారని బాధపడ్డారు. అయినా కష్టం దిగమింగి సమాజానికి భయపడి నా కొడుకు మంచివాడని చెప్పుకున్నారు ఆయన. కొడుకు పరువు పోవద్దని ఎవరికీ చెప్పలేదు, లోలోన బాధపడ్డారు. కానీ కనీసం ఎలా ఉన్నావు నాన్న అని అడిగే పరిస్థితి కూడా లేకుండా పోయింది. పాతికేళ్లు పెంచిన కొడుకు చివరి దశలో కనీసం మొహం కూడా చూడలేదు. అన్నం తిన్నావా అని కూడా అడగడం లేదు. ఎందుకంటే ఫోన్లో మాట్లాడితే తనను డబ్బులు అడుగుతాడని భయం. కూతురు కూడా అంతే. ఏ కూతురుకైనా నాన్నంటే ప్రేమ ఉంటుంది. కానీ ఆస్తుల విషయంలో నాన్న లేదు, ప్రేమ లేదు. కూతురు కూడా కొడుకుని మించిపోయింది. మరేం చెయ్యాలి? కొడుకు కోసం నాన్న చావాలా? కొడుకు బాగున్నాడులే చాలనుకుని చచ్చిపోవాలా అంటే కానే కాదు. కనీ పెంచి ప్రయోజకుడిని చేసిందే ఎక్కువ అనుకోలేదు. నేను కంటికి రెప్పలా కాపాడాను. నీ బ్రతుకు నువ్వు బ్రతుకుతున్నావు, నాకు బుక్కెడు బువ్వ పెట్టని కొడుకు పుట్టనేమి గిట్టనేమి అనుకున్నారాయన. ఈ సమాజంలోని వెధవ కొడుకులందరికీ కూడా బుద్ధి చెప్పాలనుకున్నారు, ఓ మెసేజ్ ఇవ్వాలనుకున్నారు. ఆ వెంటనే తన గిఫ్ట్ డీడ్గా ఇచ్చిన దాన్ని రద్దు చేయాలని, తన భూమిని కొడుకుకు ఇవ్వకుండా చూడాలని ఆర్డీఓని కలిశారు బాపురెడ్డి. తన కష్టం చెప్పుకొని కన్నీరు మున్నీరయ్యారాయన. ఇక ఆర్డీఓ వెంటనే స్వామిరెడ్డిని పిలిచారు. నాన్నకు అన్నం పెట్టని నువ్వు ఇలా చేయడం మంచిది కాదు. రూపాయి ఆస్తి ఇవ్వని వారు కూడా అమ్మా నాన్నను గొప్పగా చూసుకుంటున్నారు. బాగా చదువుకున్న నువ్వు ఇలా చేయకూడదు. మీరు నాన్నను బాగా చూసుకుంటానంటే ఓకే, లేదంటే చట్ట ప్రకారం వెళతామని ఆర్డీఓ కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆ కౌన్సిలింగ్తో తమ తల తీసేసినంత పనైందని స్వామిరెడ్డి ఫీల్ అయిపోయాడు. కానీ తప్పు మాత్రం తెలుసుకోలేదు. పైగా ఇంకా కోపం పెంచుకున్నాడు. కొడుకు పుట్టాడని నాన్ననాడు ప్రపంచంలోని సంతోషమంతా నాదేనని పొంగిపోయాడు. కానీ ఇప్పుడు ఇదే కొడుకు నాన్న అసలు లేకుంటే బాగుండనుకున్నాడు. బుద్ధి మాత్రం మారలేదు. ఎందుకంటే బుర్రలోకి పురుగు చేరింది, గడ్డి తిన్నది. ఇక కొడుకు ప్రవర్తన మరింత దిగజారడంతో మళ్లీ ఆర్డీఓని కలిశారు బాపురెడ్డి. ఆ గిఫ్ట్ డీడ్ని ఎలాగైనా రద్దు చేయాలని మరోసారి దరఖాస్తు చేసుకున్నారు. నా స్వార్జితం నాకు ఇప్పిస్తే అమ్ముకునైనా బ్రతుకుతాను, నా కొడుకుకు ఆస్తి లేకపోయినా బ్రతకగలడు. కానీ ఆస్తి లేక కొడుకు పెట్టక నేనెందుకు ఇలా చావాలి? ఒంట్లో చేవ ఉన్నంత వరకు పిల్లల కోసమే కష్టపడ్డాను, ఇక నా వల్ల కాదని ఏకంగా కలెక్టర్ కోయ శ్రీహర్ష ముందు మొరపెట్టుకున్నారాయన. ఆ తండ్రి కష్టం చూసి కలెక్టర్ మనసు చెలించింది. ఈ మలి వయసులో, ఇంట్లో సేద తీరాల్సిన వయసులో ఇన్ని జబ్బులతో ఆఫీసుల చుట్టూ తిరగటం ఆయనకు బాధ అనిపించింది. అంతే, ఆ వెంటనే చట్టాలను బయటకు తీశారాయన. వయోవృద్ధుల సంక్షేమ చట్టం రెండు వేల ఏడు ప్రకారం వెంటనే బాపురెడ్డి కొడుకు పేరిట చేసిన గిఫ్ట్ డీడ్ను రద్దు చేశారు. ఆ వెంటనే ఆస్తిని తండ్రికి బదిలీ చేయాలని అధికారులను ఆదేశించారు. కొడుకు స్వామిరెడ్డి అలాగే కూతురు లతను తండ్రి ముందు నిలబెట్టి కౌన్సిలింగ్ ఇచ్చారు. అలాగే నాన్నకు ప్రతి నెల మీరు పదివేల రూపాయలు జమ చేయాలి, ఇది చట్ట ప్రకారం ఇస్తున్న ఆదేశమని చెప్పారు. ఆ సొమ్ము బాపురెడ్డి పేరిట జమ అయ్యేలా చూడాలని అధికారులను ఆదేశించారు. అంతే, ఆ తండ్రి భారంగానే ఇంటికి చేరుకున్నారు. మరి ఆయనకు మాత్రం కొడుకు కూతుర్ని బాధ పెట్టాలని ఉంటుందా? వాళ్లే కావాలని బాధ పెట్టి మరి ఇలా చేశారు డబ్బు కోసం. అయితే ఈ న్యూస్ తెలిసిన ఆ గ్రామస్తులంతా కూడా సంతోషించారు.
ఆ వార్త కాస్త దావాణంలా రాష్ట్రమంతా పాకింది. కలెక్టర్ సరైన నిర్ణయం తీసుకున్నారు. పెద్దయ్యాక తల్లిదండ్రులను వదిలేసే ప్రతి ఒక్కరికి ఇది చెంపపెట్టు కావాలని అన్నారు. మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.